షా, నేను BT కాలేజీలో బాటనీ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. నేను తర్వాత అంటే అధ్యాపక, అధ్యాపకేతర, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా గత రెండు రోజుల క్రిందట విజయవాడకి వెళ్ళడం జరిగింది. విజయవాడలో nara lokesh గారు, గౌరవనీయులైన nara lokesh గారు మ, ప్రజా దర్బార్కి మేము పోవడం జరిగింది. అక్కడ మా సమస్యను మేము చెప్పడము, సమస్యను చెప్పిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లోనే మాకు ఆ, మంచి రిజల్ట్, అంటే ఏమని మీకు న్యాయం జరుగుతుందని భరోసా ఇవ్వడము, మేము ఆ భరోసాని ఆ, జరుగుతుంది అని అని అనుకుంటూ మేము విజయవాడ నుంచి మదనపల్లికి రిటర్న్గా ఉన్నప్పుడే మాకు న్యూస్ రావడము, ఏమని మీకు ఆర్డర్ కాపీస్ ఇష్యూ చేస్తున్నాము ఆ న్యూస్ రావడము. తర్వాత ఇరవై నాలుగు గంటల్లోపే, అంటే మేము మదనపల్లికి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోపే మేము ఆర్డర్ కాపీస్ తీసుకోవడము జరిగింది. ఇవంతా చూసి విన్న వెంటనే ప్రభుత్వం మాకు praja darbar ద్వారా చాలా ఆ, ఇంత తొందరగా న్యాయం జరుగుతుందని అనుకోలేదు. ఇంత తొందరగా న్యాయం జరిగిన దానికి మేము nara lokesh గారికి నిజంగా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. గత ఇరవై మూడు నెలలుగా మాకు జీతాలు రావడం లేదు, తీసుకోలేదు. మా కుటుంబానికి ఆయన ఒక పెద్ద దిక్కుగా మమ్మల్ని రక్షించినాడు. nara lokesh గారికి మా BT కళాశాల బృందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గత ఇరవై మూడు నెలలుగా మాకు రావాల్సినటువంటి జీతాలు అందలేదు. సో దీనికోసం అనేసి పదకో పదకొండవ తేదీన విజయవాడలో జరిగేటటువంటి ఆ ప్రజా దర్బార్లో ఆ, లోకేష్ గారిని కలవడం జరిగింది. కలిసిన వెంటనే ఆయన స్పందించి వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోగా మాకు.